హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి అనేది ఎంత రుచిగా అలాగే ఈజీగా ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా కొలతలతోటి ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దానికోసం వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ మనం ముందు రోజు ఒక రోజు ముందే మనము కాకరకాయలు అనేవి బాగా శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి ఫ్యాన్కి గాలికి ఆరపెట్టుకోవాలన్నమాట. తర్వాత నేను చూపించిన విధంగా రౌండ్గా మరీ సన్నం మరీ లావు కాకుండా మీడియం సైజుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత నేను హాఫ్ కేజీ కాకరకాయలు ఇక్కడ తీసుకున్నాను. హాఫ్ కేజీ కాకరకాయలకు వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు చింతపండు గింజలు ఈనెలు తీసేసి ఆ విధంగా వేడి నీళ్ళు పోసుకొని మిక్సీ పెట్టుకొని అది ఫైన్ పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఆవాలు ఒక టీ స్పూను, మెంతులు ఒక టీ స్పూను వేయించి పొడి చేసి అవి కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, మనకి ఇవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కాకరకాయ ముక్కలు అనేవి మనకి లైట్గా వేగి అందులో నీరు అనేది అంతా నీరంతా పోయి మెత్తపడితే చాలన్నమాట. మనకి ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని రెండు ఆయిల్ కింద వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్ ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి వేరుశనగ ఆయిల్ వాడానండి. మీరు పప్పుల నూనె అంటారు కదా, నువ్వుల నూనె లేదా వేరుశనగ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 5-6 ఎండుమిర్చి విధంగా మజ్జిగ తుంచేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని, అలాగే 1.5 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులో వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఫైన్ పేస్ట్లా చేసుకున్న చింతపండు గుజ్జునైతే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము ఈ ఆయిల్లో. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు కూడా ఆయిల్లో బాగా ఉడికి మనకి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట, సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు ఉడికించుకొని ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అయితే తురుముకున్న బెల్లాన్ని అయితే ఇక్కడ కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి కాకరకాయ టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. బెల్లం పొడి వేయటం వల్ల ఉప్పు తక్కువైనా ఎక్కువైనా మనకి అడ్జస్ట్ చేస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే ఇక్కడ ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా పొట్టు తీయకుండానే కచ్చపచ్చగా దంచుకొని కొంచెం జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ ఇక్కడ ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా ఈ విధంగా కలుపుకుందాం.
ఇప్పుడు మనకి అదంతా పూర్తిగా చల్లారాలి అండి. అదంతా చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని ఈలోపు వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో ఇక్కడ నేను గ్లాస్ కొలత అయితే చూపిస్తున్నాను. గ్లాస్ కొలత అయితే అర గ్లాసు కారము, పావు గ్లాసు సాల్ట్ అయితే ఈ విధంగా యాడ్ చేశాను. అదే గ్రామ్ కొలతలు అయితే 60 గ్రాములు నేను ఇక్కడ కారము, 40 గ్రాములు వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేశానండి. కారము ఇంకా స్పైసీ తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, 50 గ్రాములే వేసుకోవచ్చు. నేనైతే 60 గ్రాములు కారము, 40 గ్రాములు సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. అలాగే మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాలు, ఆవాలు పొడి కూడా ఇప్పుడు ఇందులో వేసి ఈ విధంగా అంతా కలిసేలాగా బాగా ఉప్పు, కారం, ఆవు పిండి, ఆవాలు, మెంతులు రెండు కలిపి పొడి చేసుకున్న పిండి అన్నీ ఈ విధంగా ముక్కలకు పట్టేలాగా ముక్కలకు బాగా కలుపుతూ పట్టించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పూర్తిగా చల్లారిన ఈ యొక్క చింతపండు గుజ్జుని ఈ యొక్క పోపు పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఇప్పుడు ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని ముక్కలకు అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవటమేనండి. చూసారా, మనకి కాకరకాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది మనకి ఒక 2 డేస్ తర్వాత ఇది ఇలా కలుపుకున్న తర్వాత 2 డేస్ పూర్తిగా పక్కన పెట్టేస్తే మనకి తర్వాత నుంచి మనం ఈ పచ్చడి అనేది తినేసేయచ్చు అనమాట. అంటే 2 డేస్కి మనకి ఆయిల్ ఇక్కడ సరిపోయిందో లేదో తెలుస్తుంది అనమాట. ఆయిల్ సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేడి చేసుకొని చల్లార్చుకొని కలుపుకోవడమేనండి, అంతే. పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది అనమాట. ఈ విధంగా వేడి వేడి అన్నంలో కొంచెం కాకరకాయ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇంకా మనం ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో కానీ ఆ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. సంవత్సరం పాటు మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇంకా కలర్ కూడా చేంజ్ అవ్వకూడదు అంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. Thank you.